కరీంనగర్ జిల్లా గన్నేరువరం మండలం చొక్కారావుపల్లి నుండి కాజీపూర్ వరకు మానేరు వంతెన నిర్మాణానికి 77 కోట్ల నిధులు మంజూరు కావడంతో మండల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తూ ఎల్ఎండి కాలనీలోని ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో మండల ప్రజలతో కలిసి ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి చిత్రపటానికి పాలాభిషేకం చేశారు. నిధులు మంజూరు కావడానికి సహకరించిన కేంద్రం హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay, ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ కృతజ్ఞతలు తెలిపారు. చొక్కారావుపల్లె నుండి ఖాజాపూర్ వరకు సుమారు 15 కిలోమీటర్ల మేర మానేరు వంతెన నిర్మాణం చేపడుతున్నట్లు ఎమ్మెల్యే చెప్పారు. దీంతో స్థానిక ప్రజలు హర్షం వ్యక్తం చేశారు.
ఈరోజు మన ప్రియతమ ముఖ్యమంత్రి, కార్యదీక్షుడు, ప్రతి విషయం లోపల ముందుండి నడిపించే నాయకుడు, ఈ రాష్ట్రం యొక్క సర్వతోముఖాభివృద్ధికి పాల్పడుతున్నటువంటి మా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారికి పాలాభిషేకం చేయడం జరుగుతుంది. గన్నేరువరం మండలం లోపల చొక్కరావుపల్లి నుండి కాజీపూర్ వరకు మానేరు నదిపై వంతెన నిర్మించడానికి 77 కోట్ల శాంక్షన్ను కేంద్ర నిధుల నుండి ఇప్పించడం జరిగింది. దీనికి మన ఎంపీ వర్యులు bandi sanjay గారు, హోంశాఖ మాత్యులు, వారు సహకరించి గడ్కరీ దగ్గరికి తీసుకెళ్ళి తాను దగ్గర ఉండి ఇక్కడ లిస్ట్లో R&B minister నుండి ముఖ్యమంత్రి నుండి పెట్టించి అక్కడ శాంక్షన్ ఇప్పించిన bandi sanjay గారికి కూడా మా అందరి తరఫున కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము. మరి ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు చొరవ తీసుకొని ఈ యొక్క ప్రాజెక్టును ఈ మానకొండూరు నియోజకవర్గం గన్నేరువరానికి తీసుకొచ్చినందుకు వారికి కూడా శిరస్సు వంచి వేల వేల నమస్కారాలు, కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాము.